ఇంకో కంపారిజన్ సార్, మీరు ఇందాక అన్నారు ల్యాండ్ టైటిలింగ్, ఆంధ్రాలో landtitlingact గురించి బాగా ఇష్యూ నడుస్తుంది కదా. సో ధరణికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి డిఫరెన్స్ ఏమన్నా చెప్తారా ఒక పాయింట్?
ఇది తెలంగాణ, అది ఆంధ్ర.
నాది తెలంగాణ సార్.
ధరణి తెలంగాణ, అది ఆంధ్ర, డిఫరెన్స్ అది.
Yes sir. అంటే అదే డిఫరెన్స్ అంతేనా సార్?
నరేంద్ర మోడీ గారు నీతి ఆయోగ్ అని ఒక బాడీ, సెంట్రల్ గవర్నమెంట్లో బాడీ ఉంది, వాళ్ళు ఒక గైడ్ లైన్స్ ఇచ్చారు, ఏ స్టేట్ కావాలో ఆ స్టేట్కి అనుకూలంగా పెట్టుకోని.
హ్మ్. హ్మ్.
మన ప్రజెంట్ సీఎంగా మనకు అనుకూలంగా డిజైన్ చేసుకున్నాడు ఆయన.
హ్మ్.
chandrababu నాయుడు ఏమంటున్నాడు ఏపీ landtitlingact, అసలు ఫస్ట్ నువ్వెవరు, మా ప్రాపర్టీస్ నీకు అధికారం ఎక్కడుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే, ఇప్పుడు ఎవరైనా ల్యాండ్ కొనుక్కుంటే ల్యాండ్ కొనుక్కునే 30 జాగాల్లో రికార్డ్స్ చెక్ చేయాలి, 30 ప్లేసుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందా చెప్పా కదా, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్, వీడిఓ ఇవన్నీ కూడా.
హ్మ్.
సో ఇప్పుడు ఆయన ఏమంటారంటే, ఇవన్నీ మీకు ఇబ్బంది లేకుండా నేను సర్వే చేయించి మీది అని ఒక్క డాక్యుమెంట్ ఇస్తా, ఆ డాక్యుమెంట్ కనుక జనరేట్ అయితే మీ ప్రాపర్టీ సెటిల్డ్, లేదా డిస్ప్యూట్లో పడేస్తా అనేది ఒకటి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే, ఆయన ఏమంటారంటే, మేము ఒకసారి సర్టిఫై చేశాక రేపొద్దున మీ ప్రాపర్టీని ఎవరైనా కబ్జా చేస్తే గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అది ఒక పాయింట్. రెండోది, ఆయన రిజిస్ట్రేషన్ చేసినట్టు జెరాక్స్ కాపీలు ఇస్తారని chandrababu నాయుడు అంటున్నారు.
హ్మ్.
మూడోది, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకు వస్తుంది నా ప్రాపర్టీ మీద? Who are you?
హ్మ్. హ్మ్. Yes sir. Main point అది.
Customer photo రావాలి కానీ నీ ఫోటో ఎందుకు రావాలి?
హ్మ్.
సో మెయిన్ అబ్జెక్షన్ ఎక్కడ చేస్తున్నారంటే అపోజిషన్లో, LTO land titling officer, LTAO land titling appellate officer, వీళ్ళిద్దరికి ఏ అర్హత లేకపోయినా అపాయింట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే మన బావమరిదిని పెట్టుకోవచ్చు, మన బ్రదర్ని పెట్టుకోవచ్చు.
హ్మ్.
మన రిలేషన్ పెట్టుకుంటే వాడు మనకు ఫేవర్గా చెప్తాడా, కస్టమర్ ఫేవర్గా చెప్తాడా?
మనకు ఫేవర్ అని చెప్తాడు.
అప్పుడు కస్టమర్ అన్యాయం అవుతాడు కదా, Real owner.
అవును. హ్మ్.
సో ఈ రెండు రికార్డులు పెట్టారు, సెటిల్డ్, డిస్ప్యూట్.
హ్మ్.
సో సెటిల్డ్ అంటే అన్నీ సక్రమంగా ఉన్నాయి, 90% సెటిల్డ్లో ఉండదు.
హ్మ్.
డిస్ప్యూట్లో పెడితే ఎవరైనా కబ్జా చేసుకోవచ్చు, నీ ప్రాపర్టీ నీకు చెందదని చెప్పేస్తారు, which is not correct.
హ్మ్.
So ఇలా అన్నీ చూసుకుంటే లూప్ హోల్స్ ఉన్నాయి పాలసీలో.
హ్మ్. హ్మ్.
అది కూడా ఉద్దేశం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు చేసి ఇన్సూరెన్స్ కట్టి మన కంపెనీ ఇస్తే చాలా మంచిది.
హ్మ్.
బట్ అది ఎంతవరకు కరెక్ట్గా ఎథికల్గా జరుగుతుంది అనేది సబ్జెక్ట్.
యెస్ సార్. ఇంకోటి, యాహ్! మీరన్నారు కదా! పాతకాలంలో పేపర్ పెన్‌తోటి రాసేవారు. ఎంత తీసుకొచ్చి ఒక డిజిటలైజేషన్ చేసి ఒక సింగిల్ కాపీ ఇస్తామని చెప్పేసి అన్నారు. సో, ఇది కూడా చాలా బెనిఫిట్. కొనేవారికి, అమ్మేవారికి ఇద్దరికి ట్రాన్స్‌పరెన్సీ ఉంటుంది. ఎక్కడి నుంచి ల్యాండ్ ఎలా వచ్చింది, ఏంటి అని చెప్పేసి పలానా 50,000 రికార్డ్ చెక్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతిది కూడా ఒక్కసారి గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఇస్తే టోటల్‌గా దాంట్లోనే ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే సార్, ఇదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్‌కి సంబంధించిన ఇంతకుముందు కొన్ని ఏరియాస్‌లో ఆల్రెడీ సర్వేస్ జరిగాయి అన్నారు. అక్కడ ఎటువంటి ప్రాబ్లం రాలేదని చెప్పేసి అన్నారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ రానప్పుడు దీన్ని మళ్ళీ ఎందుకు కాంట్రవర్సీ ఎందుకు క్రియేట్ చేయాలి సార్ దీన్ని?
అంటే 17,000 గ్రామాలు ఉన్నాయండి ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
ఇప్పటి వరకు 6,000 6,500 గ్రామాలు మాత్రమే సర్వే చేశారు.
హ్మ్.
17,000 చేయాలంటే టైం పడుతుంది ఒకటి.
హ్మ్.
రెండోది, ఎవరైతే 500 ఏపీలో 553 కోర్టులు ఉన్నాయి, 553 కోర్టులు, ఆ బాధ్యతని మండల్కి ఒక ఎల్టీఓని ఇస్తే చేయలేడు, కోర్టు చేయలేని పని మనం ఇండివిజువల్ చేయగలం.
హ్మ్. హ్మ్.
సో దీంట్లో ఏదో ఫిషీ ఉంది.
హ్మ్.
అంటే ఎల్టీఓ అనే ఆఫీసర్సు, ఇప్పుడు ఒక ఐఏఎస్కి ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఐపీఎస్కి ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఇంజనీర్కి ఒక ఎగ్జామ్ ఉంటుంది. మరి ఇక్కడ ఎందుకు లేదు? అక్కడ సెక్షన్లో ఏ రాస్తారంటే ఏ అర్హత అక్కర్లేదు, మాకు ఇష్టమైన వాళ్ళు పెట్టుకోవచ్చు అనే మాటకి అబ్జెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
మాకు ఇష్టమైన వాళ్ళు పెట్టుకుంటే నా తమ్ముడిని పెట్టుకుంటాను. ఇప్పుడు అంతమంది సీఎం ఉండేవారు, సీఎం తమ్ముడు ఆ వ్యవహారాలన్నీ చూసేవాడు.
హ్మ్.
అట్లా ఉండకూడదు కదా. ఆయన గవర్నమెంట్ అపోజిషన్ ఏమంటుందంటే మీరు ఏది చేసినా న్యూట్రల్గా చేయండి, మీరు ఒకసారి డిస్ప్యూట్లో పడేస్తే మేము నా రాజకీయ నాయకులు బడాబాబులందరూ కబ్జా చేస్తాం. ఇప్పుడు మీది 100 ఎకరాల ల్యాండ్ ఉంది, 29 28 ఎకరాలు కరెక్ట్ ఉన్నాయి, 30లో 2 లేవు, ఆ 2 దొరకవు మీకు.
హ్మ్.
30 సంవత్సరాలు ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయి అంటే ఆ ల్యాండ్ పోతుంది. నువ్వు 100 ఎకరాలు నువ్వు ఓనర్షిప్ తీసుకుని ఊరుకుంటావా?
హ్మ్.
అది డిస్ప్యూట్.
హుహు.
సో అవి అన్నీ కరెక్షన్ చేసుకుంటే మంచిది.